Hi friends, welcome to Tiranga T V. Deputy C M D K Shivakumar అసెంబ్లీలో ఆర్ఎస్ పాట నమస్తే సదా వత్సలే మాతృభూమి అంటూ పాడడంతో ఒక్కసారిగా కర్ణాటక కాంగ్రెస్ పార్టీలో గుబులు రావడం, అలాగే BJP సోషల్ మీడియాలో ఇది ట్రెండ్ అవ్వడం జరిగింది. దీనికి కారణం కర్ణాటక ఎలక్షన్ తర్వాత సీఎం పదవికి పోటీ పడిన dk shivakumar డిప్యూటీ సీఎంగా మిగిలిపోయారు. అయితే అప్పట్లో కాంగ్రెస్ అధిష్టానం డీకే శివకుమార్కి కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకి మధ్య రెండున్నర సంవత్సరాలు ఒకరు సీఎం, మరో రెండున్నర సంవత్సరాలు ఇంకోరు సీఎం అని కాంప్రమైజ్ చేసిందని మీడియా, కొందరు రాజకీయ నాయకులు చెబుతుంటారు. అయితే ఇప్పుడు సిద్ధరామయ్య సీఎం సీటు వదులుకొని డీకే శివకుమార్కి ఇవ్వడానికి రెడీగా లేడని టాక్ నడుస్తుంది. అయితే ఇందులో ఎంత నిజం ఉందో ఎవరికి తెలియదు. కాకుంటే రాజకీయ నాయకులు ఏది చేసినా అది వాళ్ళ రాజకీయ ఎదుగుదలకి ఉపయోగపడుతుందంటేనే చేస్తారనే విషయం తెలిసిందే. లాస్ట్ వన్ ఇయర్ గా dk shivakumar చేస్తున్న పనులు కూడా అలాగే ఉన్నాయి. కాంగ్రెస్ నాయకులందరూ ఉత్తరప్రదేశ్లో జరిగిన మహాకుంభమేళను వ్యతిరేకించడమే కాకుండా ఒక్కరు కూడా వెళ్ళలేదు. కానీ dk shivakumar మహాకుంభమేళకు వెళ్లి పవిత్ర స్నానం చేసి అక్కడ ఏర్పాట్లు బాగున్నాయని యూపీ ప్రభుత్వాన్ని పొగిడారు. అప్పట్లో ఇది హాట్ టాపిక్ గా మారింది. ఎందుకంటే యూపీలో ఉంది యోగి ఆదిత్యనాథ్ సర్కార్. ఆ తర్వాత మహాశివరాత్రి ఈషా ఫౌండేషన్ జగ్గి వాసుదేవ్ ఆశ్రమంలో dk shivakumar కనిపించారు. అయితే జగ్గి వాసుదేవ్ చేస్తున్న మహాశివరాత్రి ప్రోగ్రామ్ కి కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా కూడా అటెండ్ అవ్వడం, అక్కడ dk shivakumar వారిద్దరితో మాట్లాడుతూ కనిపించడం హాట్ టాపిక్ గా మారింది. ఇప్పుడు మరోసారి కర్ణాటక అసెంబ్లీలో ఆర్ఎస్ఎస్ గీతం పాడటం, కాంగ్రెస్ అధిష్టానం సిద్దిరామయ్య సీఎం పదవి ఇవ్వనందుకు dk shivakumar BJP వైపు చూస్తున్నాడా అనే అనుమానం వస్తుంది. లేదా నాకు మీరు సీఎం పదవి ఇవ్వకుంటే నాకు కూడా ఆప్షన్ ఉందని ఇండైరెక్ట్ గా కాంగ్రెస్ అధిష్టానానికి హింట్ ఇస్తున్నాడని తెలుస్తుంది. మరి మీరేమనుకుంటున్నారు? కర్ణాటక కాంగ్రెస్ లో బ్లాస్ట్ ఏదైనా జరుగుతుందా? మరి ఈ పూర్తి వీడియో పైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియోని నలుగురికి షేర్ చేయండి. Thank you for watching video. జై హింద్.